Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 20వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా మార్కెట్ ధరలు, అలాగే మదనపల్లి టమాటా దిగుమతి ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹40 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 40 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికింది. ₹40 to ₹80 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 80 రూపాయల నుంచి 110 రూపాయల వరకు అయితే పలికాయి. ₹80 to ₹110 first quality. ఇక ఈరోజు కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 120 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹120 కలికిరి టాప్ రేట్. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లిలో దిగుమతి చూసుకుంటే ఇక మొట్టమొదటిసారి వేలంపాట ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, జీపీఆర్, పీవీఎస్, మదీనా ఇక్కడ ఈ లైను, ఇంకా సిఎంహెచ్, టీవీఎస్, కేకేజీను, ఎంఆర్, వర్మ ఇక్కడ ఈ లైను. టోటల్గా అన్ని పక్కల చూసుకుంటే అన్ని మండీలకి ఇంచుమించుగా కొన్ని మార్కెట్లు పెరిగినా తగ్గినా కూడా నిన్న దిగుమతి ఎలా వచ్చిందో అలాగే వచ్చింది. నిన్న మొన్న సేమ్ దిగుమతి అయితే 3 రోజుల నుంచి ఒకే దిగుమతి అయితే దిగుతూ ఉంది, పెద్ద మార్పు ఏం లేదు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.